అమ్మమ్మని పిలువమ్మా జిమ్మి, అమ్మమ్మని పిలు, అమ్మమ్మని పిలిసిరా పెళ్ళి. వెళ్ళు అమ్మమ్మని పిలువకు. ఏం తెచ్చా నీకు? ఏం తెచ్చారా? పప్పా? పప్ప తెచ్చానా? నడు నడు నడు, అడుగు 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 అడుగు. ఏం కావాలి? పప్పు కావాలా? పడతావు పడతావురా జిమ్మగా. ఏం కావాలమ్మా నీకు? ఏం కావాలి నీకు? బూందీయా? బూందీ తింటావా? అమ్మమ్మని పిలుస్తావా? నేను వచ్చానని చెప్పావా అమ్మమ్మకి? చెప్పావమ్మా? ఓరి గుడ్ తల్లి, కూర్చోమ్మా, బజ్జీ పెడతా కూర్చో నీకు తల్లిగాడు. జిమ్మీకి బజ్జీ కావాలంట. జిమ్మీ జిమ్మీ బజ్జీ తింటావా? బజ్జీ తింటావా?
తిను పొద్దున సరిగ్గా. ఈ పాలు పిండే పెట్టేసాను.
జిమ్మీకి బజ్జీలంటే చాలా ఇష్టం.
50 రూపాయలియా?
జిమ్మీకి బజ్జీలంటే చాలా ఇష్టం, మంచిగా తింటుంది ఇష్టంగా. కొంచెమే, ఇంకెక్కువ తినకూడదు నాన్న, సరేనా? ఇటు చూడు, ఇటు చూడు, ఇంకెక్కువ వద్దు సరేనా? ఎక్కువ తినకూడదు. జిమ్మి ఇటు చూడు, ఇదిగో.